ఏదేమైనా మనం అందరం కూడా అభివృద్ధి బాట నడవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎవరో ఒక వ్యక్తి వచ్చి మనల్ని విమర్శిస్తున్నారు, ఎందుకు విమర్శిస్తారనేది కూడా మీకు చెప్పాల్సిన అవసరం ఉంది. హక్కుతో పట్టించడానికి మనం ఎక్కడికి పోయినా కూడా జనం బ్రహ్మరథం పడుతున్నారు. మొన్ననే మనం కళ్యాణదుర్గంలో కనకదాస్ జయంతి జరిగితే కులాలకు అతీతంగా కురుబులతో పాటు ఇతరులు కూడా, ఇతర కులస్తులు, వాల్మీకులు కావచ్చు, అలాగే ఎస్సీలు కావచ్చు, మళ్ళీ మైనార్టీలు కావచ్చు, అగ్రవర్గాలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా తండోపతండాలుగా తరలి రావడం జరిగింది. అది రాష్ట్రమంతా కూడా ఆ లోకేష్ బాబు గారి సభ ఒక్కసారి చర్చించుకుంటున్నారంటే అది జీర్ణించుకోలేని ఆ జీర్ణించుకోలేని కొంతమంది ఏదో రకమైన ప్రచారాలకి తెరలేపారు. కానీ ఒకటి మాత్రం ఇదే, మన పచ్చని చెట్టు కింద ఉండి మాట్లాడుతున్నా, నేను మీకోసం తప్ప నా కోసం కాదు. ఖచ్చితంగా నేను మీకోసమే, ఏదేమైనా కూడా కూడా మీకోసమే నేను పనిచేస్తా.